హోప్. ప్రియమైన సీతగారికి దూపాటి హరిబాబు రాయినది. కొత్త ప్రయాణాలు, కొత్త పరిచయాలు. ఇక్కడ నేను పాపను చూశాను. పేరేంటో తెలుసా? టేక్వా. అంటే ఆశ అని అర్థం అంట. పసిపాపకి ముసలి తాతకి ఇక్కడ అందరికీ ఒకటే ఆశ, రేపొద్దున పుట్టే సూర్యుడిని చూడాలని. మన ఊర్లో కుర్రాలంతా సైన్యంలో చేరుతున్నారంట. నన్ను చేరమని ఉత్తరం వేశారండి.
మంచిదేగా.
ఏ మంచిదండి, పోయి పోయి తెల్లోడు పంచం చేరడం ఏంటి?
సైన్యంలో చేరేది తెల్లవాడి కోసం కాదు, దేశం కోసం, జనం కోసం. ఇక్కడ దేశం అనేది ఒకటి ఉంది కాబట్టి స్వతంత్రం కావాలంటున్నాం. <laughs> సైనికుడే లేకపోతే దేశమే ఉండదు కదా.
నిజమేనండోయ్. ఆ గుర్తుకు అర్థం హిట్లర్ గాడికి తెలియక ఆడి మనుషులందరినీ చంపుతున్నాడు.
Let's go, let's go, let's go. Come on. Calm the kids. Calm the kids. Come on, move, move, fast. Herr Schulz!
Sad we lost our officer Jack. He's a damn good soldier. What exactly are we doing with all these civilians?
We had to bring them along with us, sir. We didn't have an option.
And the German?
I trust him, sir.
We will give some time for Ishwa, and when he's well enough, We shall move.
Sir.
Now go, get some rest.
Yes, sir.
And there is a way out. You see this river? You just need to cross here somewhere. We're home free. This is going to hurt.
It's okay.
అలవాటు లేని గన్ను చేతికిచ్చావు. సమయానికి అక్కడ రాయి దొరకబట్టి సరిపోయింది. లేకపోతే నన్ను కూడా గొయ్యి తీసి పాతి పెట్టి పైన రాయి పెట్టుండేవారు.
మీ శ్రీనివాసరావు ఏం చెప్పలేదా? పోనీ పోనీ పోతే పోనీ అని?
ఎందుకు చెప్పడు, చెప్పే ఉంటాడు.
Hey, wow. Is this Grace? What's in this, right?
Love letter.
Wow, she is a shine.
Sita.
Sita.
నా భార్య.
ఏలిన వారింట్లో పెళ్లి ఇలా అద్దాదాగా చేస్తున్నారే.
అయ్యా కొండ.
పెదబాబు మనవరాలి పెళ్లికే ఇలా భజంత్రీలు ఆలస్యమైతే ఎలారా?
మనవడు కనిపించడం లేదు బాబు. చుట్టుపక్కలంతా ఎతికాను, ఊళ్ళో అంతా ఏదేదో చెప్పుకుంటున్నారు. నాకు భయం వేస్తుంది బాబు.
ఏం కాదులేరా, గొడవలకి భయపడి ఎటో పారిపోయి ఉంటాడు.
ఆడికి భయం వేస్తే నాకు దైమంగా ఉండేది బాబు. లేదు, అదే నా భయం బాబు.
కొండ, బాధని బాధ్యతని సమానంగా చూడాలి. నీ మేళం ఎన్ని పెళ్లిళ్ళు చేసుంటుంది, ఎన్ని చావులు చూసుంటుంది. వెళ్ళు, నీ పన్ను చెయ్యి.
పెళ్లివారిని ముందు గుడి దగ్గర ఆపి కొబ్బరికాయ కొట్టించిన తర్వాతే విడిదిలోకి తీసుకువెళ్ళు.
పెళ్లివారు కూడా వచ్చేశారు, నీకు తప్పదు, తయారవ్వు.
వీళ్ళంతా మన గర్భాన్ని వాడుకుని బతుకుతూ ఉంటారమ్మా. మనం కేవలం వారసుల్ని కనడం కోసమే. అది కూడా ఒక గౌరవం అనుకుని బతికేయాలంతే. కానీ ఏం చేస్తాం, కర్మ. మీ తరానికి కష్టమే, అలవాటు చేసేసుకోవాలంతే.
శుభమా అంటూ పెళ్లి రోజా కన్నీళ్ళేంటండి?
పుట్టినరోజు దీపాలు ఆర్పకుండా ఆపినంత తేలిక కాదు పెళ్లి రోజున కన్నీళ్ళని ఆపడం.
మా తాత
షేక్స్పియర్, నన్ను లేవ తీసుకుపోరా.
మనం విడిపోతే ఊరు చెడినట్టు, మనం లేచిపోతే ప్రేమ చెడినట్టు, రెండిటికీ చెడకూడదు.
ఒకసారి కనబడితే వంగబెట్టి గుద్ది అబ్బా అనిపిస్తారన్నా. అబ్బో.
Let's go, let's go, let's go. Come on. Come on, hide. Move. Get in there, move. Stay calm, stay calm. Captain Hari, we need to get out of here. This is the only way. But there's a German supply camp. I need you to do reconnaissance and get me the details.
Be safe.
Soldiers, you stay with them.
Ishwa?
Let's go. Sir, this is the base and these are the waters. There's a tank and nearly seventy soldiers. There are four boats here and two bunkers. If we can take a tank and attack those bunkers, we can get away on the boats.
I used to be a tank commander. Just get me into that tank and I'll blow those Krauts to smithereens.
ఇది జరిగే పని కాదు. అలా బ్లైండ్గా వెళ్ళి అటాక్ చేయలేము. We need a real plan.
ఆడెవడో రేపు నిద్ర లేస్తానో లేనో అని భయపడుతూ నిద్రలేక చచ్చాడంట. బతకాలంటే ఆగిపోకూడదు, తాడో పేడో నడుస్తూ పోవడమే.
ఇది మన ఊరు కాదురా.
Sir, if you can reach.
ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని బతికిపోవడానికి మనం ఏడుగురమే ఉన్నాం.
ఉన్నాంగా ఉన్నాంగా. యుద్ధం నీకోసమో నా కోసమో దేశాల కోసమో కాదు ఈశ్వర్, రేపటి కోసం, ఆ పాప కోసం. హోప్. నువ్వు నమ్ముతావా? ఆ పాప కూడా యుద్ధం చేస్తుంది. పాల కోసం ఏడవలసింది ప్రాణం కోసం ఏడుస్తుంది. పాపం పుట్టిన సంగతి కూడా ఇంకా దానికి తెలియదు. ఏ చంపేస్తారా? మీ జాతి కాకపోతే చంపేస్తారా? ఇది కూడా మనూరి కథే. అక్కడ జరిగింది మళ్ళీ ఇక్కడ జరగకూడదు.